ఆనరబుల్ సుప్రీం కోర్ట్ బెట్టింగ్ యాప్ల విషయమై నా వాదనలు విన్న తరువాత మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టు చర్య తీసుకొని గవర్నమెంట్కు నోటీసులు పంపించి, "Correct, Doctor Paul, in principle we agree with you" అని అన్నారు ఆనరబుల్ సుప్రీం కోర్ట్ సూర్యకాంత్ గారు. ఎందుకంటే 150 కోట్ల జనాభాలో 30 నుంచి 60 కోట్ల ప్రజలు ఈ యాప్ని యూజ్ చేస్తున్నారు క్రికెట్ పేరుతో అన్ని యాప్లుగా. దాదాపు 9 లక్షల కోట్లు బిజినెస్ జరుగుతుంది. డ్రీమ్ 11 అంబానీ ఒక్కడికే దాదాపు 8,000 కోట్లు ఆదాయమని నాకు ఒక రిపోర్ట్ పంపించారు. ఇలాగ వందల యాప్లు, 30 నుంచి 60 కోట్ల జనాభా, your honour, 90 కోట్ల జనాభా, 25% కంటే ఏజ్ తక్కువ వారు మన దేశంలో ఉన్నారు. అందులో 90 కోట్లలో 30 నుంచి 60 కోట్ల మంది ఈ సోషల్ మీడియా ద్వారా ఈ యాప్లు అవి వాడుతున్నారని ఎస్టిమేషన్. ఇన్వెస్టిగేషన్ చేయండి. తెలంగాణలో 1023 చనిపోయారని వచ్చిన ప్రెస్ రిపోర్ట్లు పెట్టాను. 1100 మంది సెలబ్రిటీసు బెట్టింగ్ యాప్ల్ని ఎండోర్స్ చేస్తున్నారు. చిన్నవాళ్ళు మొదలుకొని లక్షలు తీసుకొని కోట్లు తీసుకున్న సచిన్ తెండూల్కర్, బాలకృష్ణ, విజయ్ దేవరకొండ, 25 మంది మీద ఇక్కడ ఎఫ్ఐఆర్లు అయ్యాయి. లేదు, మేమేం చేయలేమని కోర్టులు చేయెత్తేసింది. నేను షాక్ అయ్యాను. చట్టం ఉంది, 302 మర్డర్ కేసు, మర్డర్లు ఆపగలుగుతున్నావా అని అడిగారు జస్టిస్ గారు. లేదు జస్టిస్ గారు, సిగరెట్ తాగినప్పుడు injurious to health అని యాడ్ ఉంటుంది. ఇక్కడైతే లక్ష రెట్లు వరస్ట్. ఇది మంచి యాప్, దీని ద్వారా మీకు డబ్బులు వస్తాయని God of the cricket Sachin తెండూల్కరే కోట్ల రూపాయలు తీసుకొని ఎండోర్స్ చేస్తుంటే, ఈ యాప్లు మంచి వాడండి ఈ 60 కోట్లు, 90 కోట్లని తప్పుదారి పట్టిస్తున్నారు కదా. తెలంగాణలో 1023 మంది చనిపోయారని న్యూస్లో వచ్చింది కదా. లక్షల 23 మీద, 25 మీద ఎఫ్ఐఆర్లు పెట్టారు కదా. ఆ ఎఫ్ఐఆర్లు పెట్టిన 25 మంది దగ్గర ఏమైనా కోట్ల రూపాయలు తీసుకున్నారా వీళ్ళు? ఇన్వెస్టిగేషన్ చేయండి.